వైసీపీ ప్రభుత్వ హయాంలో లెక్కలేనన్ని నేరాలు ఘోరాలకు పాల్పడిన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు, మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురకా కిషోర్ను ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ మల్కాజ్గిరిలోని జయపురి కాలనీలో అతన్ని విజయపురి సౌత్ ఠాణా పోలీసులు ఆదివారం అదుపులోకి తీసుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అరాచకాలకు పాల్పడటంతో నమోదైన కేసుల నేపథ్యంలో మే 22న పిన్నెల్లి సోదరులు హైదరాబాద్ పారిపోయారు. అప్పటి నుంచి వారి తురకా కిషోర్ అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు. తర్వాత పిన్నెల్లి సోదరులిద్దరూ ముందస్తు బెయిల్పై బయట ఉన్నారు. ఈ నేపథ్యంలో 6 నెలలుగా కిషోర్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న తన అన్న శ్రీకాంత్ వద్దే ఉన్నట్టు సమాచారం. హైదరాబాద్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసేందుకు వస్తున్నాడన్న సమాచారం మేరకు విజయపురి సౌత్ ఠాణా ఎస్ఐ షఫీ బృందం 2 రోజుల క్రితం హైదరాబాద్కు వెళ్లింది. ఈ క్రమంలో ఉదయం కిషోర్, అతని సోదరుడు శ్రీకాంత్ను అదుపులోకి తీసుకుని మాచర్లకు తీసుకొచ్చినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం మాచర్లలోని ఓ రహస్య ప్రదేశంలో ఉంచి వారిని విచారిస్తున్నారు. కిషోర్పై 3 హత్యాయత్నాలతో పాటు మరో 7 ఇతర కేసులున్నాయి.